జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజుల జూలై రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి ఫస్ట్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. నేను మీకోసం ఏవైతే రాశి ఫలాలు చెప్తున్నానో ఇవి గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే మీకోసం అయితే ఉండబోతున్నాయి. అలాగే దాంతో పాటు మీకు ఇంకో విషయం ఏంటంటే మీరు మొత్తిగా అంటే మొత్తం జాతకం గురించి ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే గోచర గ్రహస్థితి అదే రకంగా మీ జాతకంలో నడుస్తున్న దశ అంతర్దశ గ్రహస్థితి అనుసారంగా కనుక మీరు తెలుసుకున్నట్లయితే చాలా ఈజీగా మీకు ఈ నెల ఎలా ఉండబోతుంది మీకు అర్థమవుతుంటది. చూడండి, రాశి ఫలాలు తెలుసుకోవడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఒక వ్యక్తికి ఫ్రాడ్ చేయడం కాదు. రాశి ఫలాలు చెప్పడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సమయం ఎలా ఉంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనము పాస్ట్లో ఉన్న ఫేడ్ లోపనే ఇంకా ఉంటుంటాం మనము. అంటే గతంలో ఒకసారి టైం బ్యాడ్ లేదు మనకు తెలుసు, అప్పుడు మనం చాలా కష్టాలు అనుభవించాము, అప్పుడు మన బుద్ధి సరిగా పనిచేయలేదు, అలాగ వదిలేసాము. కానీ ఇప్పుడు ప్రెసెంట్ టైం బాగున్నా కూడా మన బుద్ధిగా బుద్ధిని అస్సలు ఉపయోగించట్లేదు, అలాగే ఇంకా ప్రవర్తించుతున్నాము. మారాలి, వ్యక్తి మారినట్లయితే సమయం కూడా మారుతుంటది. కాబట్టి మీరు ఎంత మారడానికి మీరు ప్రయత్నించుతారో మీ లైఫ్ కూడా అంత మారే అవకాశం ఎక్కువగా ఉంటుంటది. అని ఒక విషయం తెలుసుకోండి. ఇక్కడ మీకు చాలా గోచరం చాలా ఈజీగా అర్థం అవడానికి ఒక విషయం చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ జాతకంలో నడుస్తున్న దశ అంతర్దశ చూసుకోండి. దశ స్వామి ఎవరు, అంతర్దశ స్వామి ఎవరు చూసుకోండి. సపోజ్ మీ దశ స్వామి కనుక చూసుకుంటే శని, అంతర్దశ స్వామి కనుక చూసుకుంటే దేవగురు బృహస్పతి. ఇక్కడ శనికి అలాగే దేవగురు బృహస్పతికి సంబంధం ఎలా ఉంది గోచరంలో చూడండి. చతుర్థ దశమ సంబంధం గోచరంలో జరుగుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్ తో చెప్తున్నా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ చతుర్థ దశమ సంబంధం ఉండడం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫలితాలు ఎలా ఉంటాయంటే మీరు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే మీ ఇష్టపరంగా కొన్ని కావాలి, వస్తువు కోసం కావచ్చు, ఏదైనా ఇవ్వడం కోసం కావచ్చు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ పని పూర్తి అవ్వడానికి మీరు రాబోయే రోజుల్లో చాలా స్ట్రగల్ చేస్తారు. ఎందుకు అలా స్ట్రగల్ చేస్తారు? శని కర్మకారకుడు, శని కర్మకారకుడు శని పని చేయించుతుంటాడు. ఎవరితోటి? జ్ఞానంతో. జ్ఞానాన్ని ఉపయోగించి మీరు పని చేస్తారు, తప్పు జరగదు. అప్పుడు తప్పు జరగదు.
సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకోండి, శని శని మహాదశ రాహు అంతర్దశ నడుస్తుంది. ఇది ఎలా ఉంటది? శని మహాదశ రాహు అంతర్దశ చూసుకున్నట్లయితే రాహు అలాగే శనికి ద్విద్వాదశ సంబంధం ఉంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటది, చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటది. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని లోపల తప్పు ఎక్కువ ఉంటది. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనిలో తప్పే ఎక్కువ ఉంటుంది, అందులో నష్టమే ఎక్కువ ఉంటది. ఇది గ్రహస్థితి అనుసారంగా మీకు నడుస్తున్న గోచరం లోపల తెలుసుకోవాల్సిన ఒక సింపుల్ సూత్రం అయితే ఉండబోతుంది. ఇక్కడ గోచరం లోపల మీకు గ్రహస్థితి ఎలా ఉందో చూసుకుందాం. చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మీ రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. రవి మీ రాశి నుంచి తృతీయ ధనస్థానం లోపల ఉండబోతున్నాడు. శుక్రుడు కూడా ధనస్థానంలోనే ఉండబోతున్నాడు. తృతీయ స్థానం లోపల బుధుడు ఉండబోతున్నాడు. పంచమ స్థానం లోపల కేతు ఉండబోతున్నాడు. అదే రకంగా దశమ స్థానంలో శని ఉండబోతున్నాడు. ఏకాదశ స్థానంలో రాహు ఉండబోతున్నాడు. మరియు ద్వాదశ స్థానం లోపల కుజుడైతే ఉండబోతున్నాడు. ఇంకో విషయం తెలుసుకోండి, రవి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ జూలై రోజున మీ కర్కాటక రాశికి వెళ్ళబోతున్నాడు. శుక్రుడు సిక్స్త్ జూలై రోజున కర్కాటక రాశికి వెళ్ళబోతున్నాడు. మార్స్ అంటే కుజుడు ట్వెల్త్ జూలై రోజున వృషభ రాశి అంటే మీ రాశి లోపల రాబోతున్నాడు. చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు దాదాపు లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి మీరు పరిశీలించినట్లయితే మీ లైఫ్ కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాల లోపల భయం, ఆందోళన, తొందరపాటు, ఎక్సైట్మెంట్ చాలా పెరిగింది. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే కుజుడు దీనికి చాలా కారకత్వం. ఇది కుజుడు చాలా కారకత్వం. ఖర్చులు కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి చాలా బీభత్సంగా చాలా ఖర్చులు పెరిగాయి. లిమిట్ లేని ఖర్చులు అయ్యా మీరు ఎంత కంట్రోల్ చేసుకోవాలని ప్రయత్నించినా కూడా ఈఎంఐ కావచ్చు, పెండింగ్ లో ఉన్న పేమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖర్చు చాలా బీభత్సంగా పెరిగింది. ఎక్కువ శాతం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఖర్చులు ఎలా అయ్యాయంటే అవసరం లేని ఖర్చులే ఎక్కువ జరిగాయి అని భయంతో చేసిన ఖర్చులే ఎక్కువగా జరిగాయి. ఇక్కడ చూసినట్లయితే హెల్త్ పరంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది చూడండి. వృషభ రాశి వారికి హెల్త్ పరంగా చాలా బాగుండబోతుంది. మరి అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అలా చెప్తున్నా అంటే మీ అష్టమాధిపతి దేవగురు బృహస్పతి మీ రాశిలోనే ఉన్నాడు. అష్టమాధిపతి దేవగురు బృహస్పతి మీ రాశిలో ఉన్నాడు. ట్వెల్త్ జూలై తర్వాత కుజుడు మీ రాశిలో రాబోతున్నాడు. ఇది చాలా అద్భుతమైన యోగం, చాలా మంచి యోగం. రాశిలో అదే రకంగా దేవగురు బృహస్పతి కనుక కుజుడు అయితే ఇది చాలా వ్యక్తిత్వం లోపల ఆరోగ్య సమస్య కావచ్చు, ఏదైనా సమస్య కావచ్చు, రోగం చాలా పెద్ద ఉన్నట్లయితే దాని నుంచి బయటపడడానికి సొల్యూషన్స్ అయితే రాబోయే రోజుల్లో మీకు దక్కి తీరుతాయి. మీకు ఇలా కూడా అనిపించచ్చు, ట్వెల్త్ జూలై తర్వాత కుజుడు రాశిలో వచ్చిన తర్వాత సమస్య పెరుగుద్దని. హండ్రెడ్ పర్సెంట్ కుజుడు మీ రాశిలో వచ్చిన తర్వాత మీకు సమస్య కూడా పెరుగుద్ది. కానీ ఇంతకు ముందున్న సమస్యతో పాటు ప్రెజెంట్ వచ్చిన సమస్య మొత్తం వెళ్ళిపోతుంది, అది తెలుసుకోండి. రెండోది ఏంటంటే వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది చూడండి. వృషభ రాశి వారి వ్యాపారస్తులు ఎవరైనా ఉండండి, వాళ్ళకి బాగానే ఉండబోతుంది. ట్వెల్త్ జూలై తర్వాత మీ వ్యాపారం లోపల కాస్త అభివృద్ధి కనబడుతుంది. మీరు వ్యాపారం లోపల చేయాల్సిన పరివర్తనలు కూడా ట్వెల్త్ జూలై తర్వాత మీరు చేయబోతున్నారు. ఒక చిన్న విషయం ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
ఒక వ్యక్తిని నమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి నమ్మండి బిజినెస్ లోపల, లేకపోతే మీరు మోసపోయే అవకాశం కూడా ఉండబోతుంది. లేకపోతే మీరు మోసపోయే అవకాశం కూడా ఉండబోతుంది. ఏదో చేయాలని అనుకున్న వ్యక్తి ఏదో జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. కాబట్టి మీరు ఏం చేసినా ఎలా చేసినా ఎవరైనా మీకన్నా ఎక్కువ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ సలహా సూచనలు తప్పకుండా మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నా అంటే మీరు గమనించుకోండి, రాశిలో కుజుడు దేవగురు బృహస్పతి ఉన్నాడు. సప్తమాధిపతి కనుక మీరు చూసుకుంటే కుజుడు అవుతాడు. ఈ కుజుడు రాశి నుంచి ద్వాదశ అంటే రాశి నుంచి షష్ఠ స్థానంలో మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది. మీ వ్యాపారం లోపల తప్పుడు వ్యక్తి వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ట్వెల్త్ జూలై తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుంటే పర్వాలేదు, కానీ దానికన్నా ముందు మీరు ఎలాంటి రకమైన ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఫైనాన్స్ కనుక చూసుకున్నైతే ఇక్కడ ఆర్థిక క్షేత్రం ఎలా ఉండబోతుంది? లైఫ్ లోపల చాలా ఇంపార్టెంట్ కేటగిరీ ఏదైనా ఉందా అంటే అది ఆర్థికం, అంటే డబ్బే, ఫైనాన్స్ చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ మీరు ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నైతే చాలా బాగుండబోతుంది రాబోయే రోజుల్లో. ఎందుకలా అంటే ఇక్కడ రాహు అదే రకంగా బుధుని సంబంధం నవమ పంచమ యోగం ఉంది. బుద్ధిని ఉపయోగించి రాబోయే రోజుల్లో మీరు డబ్బు సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువ ఉండబోతున్నాయి. అని ఈ బుధ దేవుడు మీ భాగ్యస్థానానికి కూడా చూడడం వల్ల ఇది మరీ చాలా మంచి యోగం అయితే ఇక్కడ ప్రెజెంట్ కనబడుతుంది. చూడండి, వృషభ రాశి వారికి లాస్ట్ వన్ మంత్ నుంచి మీరు పరిశీలించినట్లయితే అనుకున్న పని ఒక్కటి సమయానికి అస్సలు జరగలేదు. ఏదైతే మీరు చేయాలని అనుకుంటారో అవన్నీ పనులు పెండింగ్ లోనే వెళ్ళిపోయాయి. అని ఏవైతే మీకు అవసరం లేని పనులు ఉన్నాయో అవే మళ్ళీ మీకు అంటే మధ్యలో వచ్చేసాయి. కాబట్టి మీ ప్లాన్, మీరు ఏదైతే ప్లాన్ చేశారో అదంతా డిస్కంటిన్యూ అయితే అవ్వడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో అలా ఉండదు. బుద్ధిని ఉపయోగించి డబ్బుకి కావాల్సిన ఏదైతే స్థితి, ఏదైతే కేటగిరీ, ఏదైతే మీరు మల్టీ లెవెల్ నుంచి మల్టీ సోర్సెస్ నుంచి డబ్బు సంపాదించాలని ప్రయత్నిస్తున్నారో ఆ సోర్సెస్ నుంచి మీకు డబ్బు వచ్చే అవకాశం చాలా ప్రబలంగా ఉండబోతుంది. కేవలం ఏంటంటే మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాని గురించి ఎక్కువ ఎవరికి తెలపకండి. ఇది ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బిజినెస్ బిజినెస్ వారికి. రెండోది ప్రొఫెషనల్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇదే పాయింట్ అయితే వర్తించుద్ది. కానీ డబ్బు గురించి రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి భయపడాల్సిన అవసరం లేదు. అప్పుతో డబ్బు వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. మీరు కనుక బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటున్న ఉన్నట్లయితే ఇల్లు కోసం కనుక కావచ్చు, పెళ్లి కోసం కావచ్చు, రాబోయే రోజుల్లో సంతాన యోగం ఈ వృషభ రాశి వారికి చాలా బలంగా అయితే కనబడుతుంది. అక్కడ హాస్పిటల్ కోసం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, లోన్ నుంచి అప్పు నుంచి రాబోయే రోజుల్లో మంచి సహయోగం అయితే ఇక్కడ వృషభ రాశి వారికి కనబడుతుంది. ఇక జాబ్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే కార్యక్షేత్రాల లోపల ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ పైన తప్పుడు ప్రచారం జరిగే అవకాశం అయితే కనబడుతుంది ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ. మరి ఎవరైతే ప్రైవేట్ చోటు జాబ్ చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి ప్రైవేట్ చోటు జాబ్ చేస్తున్న వారికి చాలా బాగుండబోతుంది. మరింత దిగులు పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. కాస్త ఒక విషయం ఏంటంటే మీకు ఏదైతే పని అప్పచెప్పడం జరిగిందో, ఏదైతే మీ రెస్పాన్సిబిలిటీ ఉందో అది సరిగ్గా నెరవేరించండి.
మీరు చేయాల్సిన పని మీరు చేయండి, పక్క వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోకండి. మీరు పక్క వాళ్ళ గురించి ఎక్కువ డిస్కస్ చేయకండి. ఆ వ్యక్తి అలా చేయలేడు, ఆ వ్యక్తి ఇలా చేశాడు, అది ఇలా కాదు, అలా చేయాలి, మీరు దాని గురించి పట్టించుకోకండి. మీరు మీరు చేసే పని మీరు మీరు చేసే పని ఎలా మీరు ఫుల్ఫిల్ చేయగలుగుతున్నారో, ఎలా మీరు మొత్తం మీ శ్రద్ధ పెట్టి పూర్తిగా పని చేయగలుగుతున్నారో దాని గురించి ఫోకస్ చేయండి. మీరు చేసే పని లోపల ఇంకా ఏదైనా మీరు చేయగలుగుతారా అది కూడా ఆలోచించండి. ఎందుకు ఎలా అంటున్నా తెలుసుకోండి. ఒక వ్యక్తి దగ్గర మనం పని చేస్తున్నామంటే ఆ ఆ వ్యక్తి మనకు కాదు, మన పనికి ఇంప్రెస్ అవుతాడు. కాబట్టి మనం పనిని ఎలా డెవలప్ చేసుకోగలుగుతామో ఆ వ్యక్తి కూడా మనం చేసే పని నుంచి లాభం కలగాలి. ఎప్పుడైతే మన నుంచి ఒక వ్యక్తికి లాభం ఉంటుందో అప్పుడు మన వాల్యూ పెరగగలుగుతుంది, అప్పుడు మనం వాల్యూని మనం పెంచుకోగలుగుతాము. మనం చేసే పని ఎంత ఇచ్చారంత చేసినట్లయితే మనం కూడా ఆర్డినరీ పర్సన్ అవుతాం, మనం కూడా అందరిలాంటి వ్యక్తి అవుతాం. దానిలో మనకేం గొప్పతనం ఉండదు. మనం ఆర్డర్ని కా ఆర్డినరీ కాకుండా దానికన్నా ఇంకేదైనా చేయగలుగుతామా స్పెషల్, మనం చేసే పని లోపల మన యజమానికి ఏదైనా ఇంకా లాభం కలగలుగుతుందా, ఇది ఆలోచించాలి. ఇలా కనుక మీరు ఆలోచించి పెట్టుకున్నట్లయితే ఇది మీకు రెండు రకాలుగా ఉపయోగం పడుతుంది. ఒకటి, మీ ఓనర్ నుంచి మీకు మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. రెండోది, మీ పర్సనల్ డెవలప్మెంట్ అవుతుంది. పర్సనల్ డెవలప్మెంట్ అవ్వడం వల్ల పాయింట్ ఏంటంటే మీ ఆలోచనలు పెరుగుతుంటాయి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, కాస్త మైండ్ సెట్ మారుద్ది, తెలుసుకోండి. విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యార్థులకి బాగానే ఉండబోతుంది, మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒక విషయం తెలుసుకోండి, ఈ శుక్రుడు సిక్స్త్ జూలై తర్వాత రాశి పరివర్తన చేసుకుని కర్కాటక రాశిలో రాబోతున్నాడు. కాబట్టి దాని తర్వాత మీకు మంచిగా స్థితి అయితే విద్యార్థులకు ఉండబోతుంది. కెరియర్ లోపల కెరియర్ లోపల ఆకస్మికంగా గ్రాఫ్ పెరుగుద్ది. కెరియర్ లోపల ఆకస్మికంగా మీ గ్రాఫ్ ఇలా ఉండేది, ఇలా పెరుగుతుంటా ముందుకెళ్తుంటుంది. ఈ విద్యార్థుల కోసం ఈ కెరియర్ చాలా బాగుండబోతుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకు మంచి సమయం ఉంది, సమయం మంచి కేటాయించండి. మీ వ్యక్తిత్వ జీవితం పైన చాలా పరివర్తన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైతే విద్యార్థులు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఈ సోషల్ మీడియాకి సంబంధించిన ఎలాంటి ఎలాంటి పనులు అయితే చేస్తున్నారో అటు పక్క నుంచి మంచి గ్రోత్, మంచి పికప్ అయితే మీకు కనబడుతుంది. అండ్ దాంతో పాటు చదువును కూడా మంచి చదువుకోండి, చదువు కూడా మంచి చదువుకోండి. మీ కెరియర్ ఎవరైతే ఆన్లైన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద కేటాయించుతున్నారో, కెరియర్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ సమయం చాలా బాగుండబోతుంది. కాస్త పబ్లిసిటీ రాబోయే రోజుల్లో ఈ వృషభ రాశి వారికి మంచి అనుకూలంగా అయితే విద్యార్థులకి కనబడుతుంది. కుటుంబ పరంగా కనుక చూసుకున్నైతే ఇక్కడ వృషభ రాశి వారికి కుటుంబ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉండబోతున్నాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఏంటంటే చేయాల్సిన పని చేయక అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం. అంటే గతంలో కొన్ని కొన్ని తప్పులు జరిగే ఉంటాయి, ఆ తప్పుల గురించి పట్టించుకోవడం, దాని గురించి ఎక్కువ ఆలోచించే కన్నా ఆ తప్పు నుంచి బయట ఎలా పడగలుగుతాం దాని గురించి ఆలోచించండి, దాని గురించి ఆలోచించండి. ఎందుకు అలా అంటున్నా అంటే మీ ధనస్థానం లోపల రవి అదే రకంగా శుక్రుడు ఉన్నాడు. మీ ధనస్థానం లోపల రవి అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల ఈ శుక్రుడు కనుక మీ మీ రాశాధిపతి శుక్రుడు, చతుర్థాధిపతి రవి రెండు ఇద్దరు ధనస్థానంలో ఉండడం వల్ల గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచించే అవకాశం అయితే కనబడుతుంది. కానీ అలా కాకుండా మీరు ఏదైనా ముందుకు వెళ్ళాలని ప్రయత్నించినట్లయితే మంచి జరుగుద్ది. మీ దాంపత్య జీవితం లోపల మంచి సందేశాలు రాబోయే రోజులు ఉండబోతుంది. మీ దాంపత్య జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ట్వెల్త్ జూలై తర్వాత ట్వెల్త్ జూలై తర్వాత మీరు కాస్త మీ వ్యవహారం లోపల కాస్త పరివర్తన జరగబోతుంది. దీని ప్రభావం మీ కుటుంబం పైన ఉండబోతుంది. అని మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో వాళ్ళకి కాస్త అప్పు తీర్చడానికి మీరు ప్రయత్నించండి. లేకపోతే దీని ప్రభావం మీ కుటుంబం పైన తప్పకుండా ఉండి తీరుద్ది. సంతానానికి సంబంధించిన కాస్త మీకు ఫిఫ్టీన్త్ జూలై తర్వాత కాస్త సమస్య వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రేమ జీవితం కనుక చూసుకున్నైతే ఇక్కడ ప్రేమ ప్రేమించుతున్న ఎవరైనా ప్రేమికులు కావచ్చు, ఇక్కడ ఈ వృషభ రాశి వారికి వాళ్ళ టైం ఎలా ఉందంటే నార్మల్గా ఉండబోతుంది. నార్మల్గా ఉండబోతుంది. మరి అంత నేను బాగా అయితే నేను చెప్పలేను. ప్రేమ జీవితం నార్మల్గా ఆర్డినరీగానే జరుగుతుంటది. కాస్త దానిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. మరి అంత ఎక్కువ హోప్స్ ఎవరి పైన పెట్టుకోకండి. అదృష్ట యోగం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వృషభ రాశి వారికి అదృష్ట యోగం పరిశీలించినట్లయితే ఇవన్నీ గ్రహస్థితి చూసుకున్న తర్వాత చూడండి, మీకు ఒక మంచి స్థితి అయితే ఎప్పుడంటే కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీ రాశిలో వచ్చిన తర్వాత ఒక మంచి స్థితి అయితే మీకు జరగబోతుంటది. అండ్ రెండోది ఏంటంటే శుక్రుడు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకొని కర్కాటక రాశిలో ప్రవేశించుతాడు. ఒక విషయం తెలుసుకోండి, వృషభ రాశి వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారంటే గోచరం లోపల కర్కాటక రాశి వారికి ఎప్పుడైతే సంతోషం ఉంటుందో అప్పుడు ఈ వృషభ రాశి వారికి సంతోషం తప్పకుండా జరిగి తీరుద్ది. నేను ఇలా ఎందుకు చెప్తున్నా దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి, కానీ మీరు ఎక్కువసారి అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కర్కాటక రాశి వారు కూడా రాబోయే రోజుల్లో మంచి స్థితి ఉండడం వల్ల ఇక్కడ వృషభ రాశి వారు కూడా మంచి స్థితి తప్పకుండా ఉండి తీరుద్ది. అదృష్ట యోగం కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఈ సెవెంటీ పర్సెంట్ లోపల ఒకటి ఏంటంటే మూడు విషయాలు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువ పట్టించుకోకండి. రెండోది, ప్రెజెంట్ని మీరు ఎలా గ్రోత్ చేసుకోవాలి దాని గురించి ఆలోచించండి. మూడోది, ప్రతిరోజు ఏదైనా ఒక పుస్తకాన్ని చదువుకోండి. ఏదైనా పుస్తకాన్ని మీరు చేసే మీ ప్రొఫెషనల్కి సంబంధించిన పుస్తకం చదివినట్లయితే మరీ మంచిది. కానీ ఏదైనా ప్రతిరోజు చదువుతూ ఉండండి. ఎందుకంటే తృతీయ స్థానం లోపల మీ హ్యాబిట్స్కి కనుక బుధునికి కనుక తోడు ఉన్నట్లయితే మీకు మంచి మంచి ఆలోచనతో పాటు ముందుకెళ్తారు. ఒక వ్యక్తికి మంచి ఆలోచన రావాలంటే మంచి ఏదైనా చదువుకుంటేనే ఆలోచన వస్తుంది, లేకపోతే రాదు. కానీ పరిహారాలు కూడా వృషభ రాశి వారు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దశమ స్థానంలో ఉన్న శని కాస్త మీ కార్యక్షేత్రానికి కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అయితే తేగలుగుతాడు. ఒకవేళ మీ జాతకంలో శనికి అదే రకంగా చంద్రునికి ఎలాంటి రకమైన సంబంధం లేకున్నట్లయితే ఈ శని మీకు మంచి ఇన్కమ్ సోర్స్ కూడా ఇవ్వగలుగుతాడు. రాబోయే రోజుల్లో పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ జూలై రోజున కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.